గణేష్ నవరాత్రి ఉత్సవాలను కుల మతాలకు అతీతంగా శాంతియుతమైన వాతావరణంలో ప్రశాంతంగా జరుపుకోవాలని వర్ధన్నపేట ఏసీపీ అంబటి నర్సయ్య గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకు సూచించారు. పాలకుర్తి సర్కిల్ పరిధిలోని పాలకుర్తి, దేవరుప్పుల, కొడకండ్ల మండలాల గణేష్ నవరాత్రి ఉత్సవాల కమిటీ నిర్వాహకులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ నర్సయ్య మాట్లాడుతూ గణేష్ ఉత్సవాల సందర్భంగా గ్రామాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలని, గణేష్ మండపాలకు అన్ని రకాల అనుమతులు తీసుకోవాలని సూచించారు.
వ్యక్తులు కానీ ఎవరున్నా కూడా మంచిగా సహకరించి ఒకరికొకరు సహాయాన్ని అందించుకుంటూ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతమైన వాతావరణం రేట్లో సిపి గారి ఆదేశాల మేరకు మన డీసీపీ గారి ఆధ్వర్యంలో మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి మూడు మండలాల్లో ఏ గారు కొంచెం ఇది ఒక సర్కిల్ మనకు వర్ధన్నపేట సబ్ డివిజన్లో పాలకుర్తి ఒక సర్కిల్, మూడు పోలీస్ స్టేషన్లకు సంబంధించిన ఈ మూడు మండలాల్లో ఉన్న.